అందరికీ నమస్కారం మిత్రులారా, నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజీ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. ఈ కొత్త సంవత్సరంలో ఏ రాశి వారికి అనుకూలంగా ఉంది, 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో ఏ రాశి వారికి అనుకూలంగా ఉందని తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ రాశి వారికి ప్రతికూలంగా ఉంది, ఎవరికి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఎవరికి వ్యతిరేకంగా ఉన్నాయి అనేది నేను వివరంగా చెప్తాను. అంతకంటే ముందుగా గిరి ఆస్ట్రో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే ఈ రాశిలో ఈ సంవత్సరంలో కొన్ని రాశులకి శుభాశుభంగా ఉంటుంది, కొన్ని రాశులకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాశులకి అధమ ఫలితాలు ఉంటాయి. అయితే అధైర్యపడాల్సింది లేదు, ఆనందపడాల్సింది వేరు. వ్యక్తిగత జాతకంలో కూడా అలాగే ఉండాలి. మంచి గ్రహ దశ నడవాలి, అంతర్దశలు నడవాలి, గ్రహాలు మంచి స్థానంలో ఉండాలి, అప్పుడే ఈ ఫలితాలు వస్తాయి. ఇక విషయానికి ఎందుకు ఆలస్యం వస్తే మీకు మేషరాశి వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. అలాగే వృషభ రాశి కూడా కొంత అనుకూలంగా ఉంది. ఇక మిథున రాశి వారికి 50-50గా యోగ ఫలంగా ఉంటుంది. సింహరాశి వారికి అత్యంత అనుకూలంగా ఉంటుంది ఈ సంవత్సరం. అలాగే వృశ్చిక రాశి కూడా అనుకూలత అన్ని విధాల యోగకరంగా అదృష్టపరంగా కూడా ఈ సంవత్సరం ఉంటుంది. ఇక కుంభరాశి వారికి సంపూర్ణంగా యోగకరంగా ఉంటుంది ఈ 2026 అనేది. వీరికి 4 గ్రహాలు లాభంలో ఉండగా ఈ సంవత్సరం స్టార్ట్ అవడం అన్నీ ఆనందకరమైన, లాభకరంగా, యోగకరంగా ఈ మాసం ఉంటుంది. ఇక మీనరాశి వారికి 50-50గా ఉంటుంది. ఎందుకంటే వీరికి కొంత ఏలినాటి శని బాధలు ఉన్నప్పటికీ, కొంత అయినప్పటికీ గురుబలం ఉన్నప్పటికీ కూడా వీరికి 50-50గా ఉంటుంది. అటు సగభాగం సంతోషంగా, ఆనందకరంగా, అనుకూలంగా ఉంటుంది మొదటి సగభాగం, తర్వాత ప్రతికూలంగా కొంత ఈ విధంగా 50-50గా సాగుతూ ఉంటుంది మీనరాశి వారికి. మీ యొక్క పూర్తి జాతకాని కోసం నన్ను ఫోన్ చేసి సంప్రదించవచ్చు. తగిన ఫీజు చెల్లించి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.